Telugu సినీ పరిశ్రమలో ప్రస్తుతం అగ్ర కథానాయకుల సినిమాలను తిరిగి విడుదల చేసే ట్రెండ్ నడుస్తోంది. స్టార్ హీరోలంతా సంవత్సరానికి లేదంటే రెండు మూడు సంవత్సరాలకు మాత్రమే ఒక సినిమా చేస్తూ ఉండడంతో వారు గతంలో చేసిన పాత సినిమాలే థియేటర్లలో విడుదల చేసి అభిమానులు ఆనందాన్ని పొందుతున్నారు. ఒకప్పుడు సూపర్ స్టార్ కృష్ణ ఏడాదికి పదహారు సినిమాలు చేశారు. అలా చేయడం వల్ల నిర్మాతలు బాగుండేవారు, థియేటర్ల యాజమాన్యం సంతోషంగా ఉండేది. ప్రేక్షకులు సినిమాలు చూడటానికి తండోపతండాలుగా థియేటర్లకు వచ్చేవారు. ప్రస్తుతం మన తెలుగు హీరోలంతా పూర్తి కమర్షియల్ అయ్యారు. రెండు సంవత్సరాలకోసారి సినిమా చేయడం, దానికి తగ్గట్లుగా వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకోవడం, వాటిని ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం, ఇది మన తెలుగు హీరోలు చేస్తున్న పని. పరిశ్రమలోని ఇతర విభాగాలకు పని కల్పించడానికి, నిర్మాత డిస్ట్రిబ్యూటర్లను ఆదుకోవడానికి వీరు తీసుకునే చర్యలు శూన్యం. ప్రస్తుతం రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మురారిని గ్రాండ్గా విడుదల చేశారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఐదున్నర కోట్ల గ్రాస్ రాబట్టింది. మొత్తంగా తొమ్మిది కోట్లు వసూలు చేసి సంచలనం సృష్టించింది. చిరంజీవి పుట్టినరోజును పురస్కరించుకుని ఇంద్ర సినిమాను రీ రిలీజ్ చేశారు. ఈ సినిమా మురారి రికార్డును బ్రేక్ చేస్తుందని భావించారు. కానీ అలా చేయలేకపోయింది. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఎనభై ఐదు థియేటర్లలో వైజయంతి మూవీస్ ఇంద్రను విడుదల చేసింది. చిరంజీవి జన్మదినం కావడంతో థియేటర్లన్నీ కిక్కిరిసిపోయాయి. అయితే సినిమా వసూళ్లలో మాత్రం మురారి మొదటి రోజు వసూలు చేసిన కలెక్షన్ రికార్డును టచ్ చేయలేకపోయింది. మొదటి రోజు ఇంద్రకు మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల గ్రాస్ మాత్రమే వచ్చింది. రీ రిలీజ్ సినిమాల్లో ఇంద్ర సినిమా మంచి కలెక్షన్లు సాధించడమే కాకుండా మెగా అభిమానులకు ఎంతో సంతోషాన్ని కల్పించింది. అయితే కలెక్షన్ల పరంగా మాత్రం మహేష్ బాబు మురారిని కేవలం టచ్ కూడా చేయలేకపోయిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.